హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మంచి హెల్త్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో మనం లివర్, కాలేయం గురించి మాట్లాడుకుందాం. ఇది మన శరీరంలో కుడివైపు ఉంటుంది. లివర్ అనేది మన శరీరంలో అతిపెద్ద రెండవ అవయవం. దీని బరువు వచ్చేసి సుమారు 1.2 to 1.5 kg బరువు ఉంటుంది. లివర్ బైల్ని ప్రొడ్యూస్ చేస్తుంది, అంటే పైత్యరసం. ఇది డైజెస్టివ్ సిస్టమ్కి చాలా అవసరం. మనం తీసుకునే ఫుడ్ అనేది మంచిగా డైజెస్ట్ అయ్యేలాగా చేస్తుంది ఈ బైల్ అనేది. నెక్స్ట్ వచ్చేసి డీజెనరేటివ్ లివర్. అంటే ఒక స్పెషాలిటీ ఉంది లివర్కి. అదేంటంటే if in case మన లివర్ని సగభాగం డ్యామేజ్ అయినా కూడా, if in case మనం కట్ చేసినా కూడా మళ్ళీ తిరిగి అభివృద్ధి చేసుకోగల సామర్థ్యం ఒక కాలేయానికి మాత్రమే ఉంటుంది మన బాడీలో. పునరుత్పత్తి సామర్థ్యం అంటారు. కార్బోహైడ్రేట్స్ నిల్వ చేయడంలో, ప్రోటీన్స్ని తయారు చేయడంలో కూడా లివర్ సహాయపడుతుంది. కలుషిత నీరు, ఆహారం, రక్త మార్పిడి, బ్లడ్ డొనేషన్ టైంలో ఫిల్టరేషన్ చేయకుండా తీసుకోవడం, ఇలాంటి కొన్ని కారణాల వల్ల కాలేయానికి వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు కాలేయం ఆరోగ్యంగా ఉండాలంటే తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు ఏంటో చూద్దాం. వెల్లుల్లి ఫస్ట్ వన్ వచ్చేసి గార్లిక్. గార్లిక్లో ఉండే అల్లిసిన్ అనే రసాయన పదార్థం లివర్ని శుభ్రపరుస్తుంది, క్లీన్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ వెల్లుల్లిలో anti oxidant, anti inflammatory, anti microbial లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. లివర్ ఆరోగ్యాన్ని సంరక్షిస్తాయి. అల్లిసిన్ అనేది మన లివర్ ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి పుచ్చకాయ. పుచ్చకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఇంకా లైకోపిన్ లివర్ ఆరోగ్యాన్ని కాపాడటానికి చాలా విధాలుగా తోడ్పడతాయి. వాటర్ మిలన్ అనేది చాలా ఇంపార్టెంట్ లివర్ ఆరోగ్యానికి. నెక్స్ట్ వచ్చేసి దోసకాయ, కుకుంబర్. దోసకాయ ఇందులో అధిక మొత్తంలో నీరు ఉండటం వల్ల శరీరంలో నుంచి విషపూరితాలని బయటకు పంపించేస్తుంది. లివర్ అనేది ఆరోగ్యంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ టీ మరియు బ్లాక్ గ్రీన్ టీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మరియు బ్లాక్ టీ తీసుకుంటే చాలా మంచిది హెల్త్కి కూడా. గ్రీన్ టీ తీసుకోవడం వల్ల ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది మనకి. దానివల్ల లివర్ ఆరోగ్యంగా ఉంటుంది. లివర్ ఫ్యాట్ కూడా తగ్గుతుంది గ్రీన్ టీ, బ్లాక్ టీ తీసుకోవడం వల్ల. క్రూసిఫెరస్ కూరగాయలు అంటే బ్రోకోలీ, ఫ్లవర్ టైప్ వెజిటేబుల్స్ అన్ని, బ్రోకోలీ, కాలీఫ్లవర్, క్యాబేజీ తీసుకోవడం వల్ల లివర్ ఆరోగ్యానికి ఎంతో మంచిది. వీటిని తీసుకోవడం వల్ల లివర్ డీటాక్స్ అవుతుంది. అంటే వీటిలో ఉండే ఫైటోన్యూట్రియంట్స్ మరియు కెరటినాయిడ్స్ అనేవి లివర్ నుండి విషపూరితాలను అంటే విష పదార్థాలను తొలగిస్తాయి, లివర్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ లీఫ్ వెజిటేబుల్. వీటిని తీసుకోవడం వల్ల, అన్ని రకాల ఆకుకూరలు తీసుకోవడం వల్ల లివర్ అనేది ఆరోగ్యంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి టొమాటో మరియు బీట్రూట్ తీసుకోవడం వల్ల టొమాటోలో ఉండే లైకోపిన్, బీట్రూట్లో ఉండే నైట్రేట్స్, బెటాలిన్ అనేవి యాంటీ ఆక్సిడెంట్స్ ప్రాపర్టీస్ని కలిగి ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని అంటే ఇమ్యూనిటీని పెంచడానికి చాలా సహాయపడతాయి. నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క, మిరియాలు. వీటిలో ఉండే పాలిఫినాల్స్ ఉంటాయి, ఇమ్యూనిటీని పెంచడానికి సహాయపడతాయి. నెక్స్ట్ వచ్చేసి అల్లం ఇంకా లెమన్. ఇవి కూడా ఇమ్యూనిటీని పెంచడానికి సహాయపడతాయి. నెక్స్ట్ వచ్చేసి ఫైబర్ అధికంగా ఉన్న ఆహార పదార్థాలు చూద్దాం. ఫైబర్ అధికంగా ఉన్న ఆహార పదార్థాలు కూడా లివర్ ఆరోగ్యానికి చాలా మంచివి. అందులో యాపిల్, బీట్రూట్, గ్రీన్ పీస్, శనగలు వీటన్నిటిని తీసుకోవడం వల్ల కూడా కాలేయం ఆరోగ్యంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నట్స్, ఆల్మండ్స్. ఆల్మండ్స్లో ఉండే విటమిన్ ఈ మరియు వాల్నట్స్లో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి కూడా లివర్ ఆరోగ్యానికి చాలా మంచివి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మనకి హార్ట్కి కూడా చాలా మంచివి. నెక్స్ట్ వచ్చేసి ఫిష్. ఫిష్లో కూడా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి లివర్ ఆరోగ్యానికి చాలా అవసరం. నెక్స్ట్ వచ్చేసి వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. బరువు అనేది మనం నియంత్రణలో ఉంచుకోవాలి. వెయిట్ గెయిన్ ఎక్కువగా కాకుండా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సిట్రస్ ఫ్రూట్స్. సిట్రస్ ఫ్రూట్స్లో స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ, క్రాన్బెర్రీ ఇంకా అన్ని రకాల సిట్రస్ ఫ్రూట్స్ తీసుకోవచ్చు. వీటిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. విటమిన్ సి అనేది ఇమ్యూనిటీని పెంచడానికి సహాయపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి పసుపు టర్మరిక్. ఇది కూడా లివర్ ఆరోగ్యానికి చాలా సహాయపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్ తీసుకోవడం వల్ల కూడా లివర్ ఆరోగ్యానికి చాలా అవసరం. నెక్స్ట్ వచ్చేసి గ్రేప్స్. గ్రేప్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, విటమిన్ సి ఉంటుంది. ఇది కొలెస్ట్రాల్ని తగ్గించడానికి సహాయపడుతుంది. లివర్ సమస్యలతో బాధపడేవారు తీసుకోకూడని ఆహార పదార్థాలు ఏంటో చూద్దాం. కూల్ డ్రింక్స్ ఎక్కువగా తీసుకోకూడదు, ఎందుకంటే వీటిలో షుగర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల లివర్ పాడయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఆల్కహాల్ కూడా తీసుకోకూడదు ఎక్కువగా. ఇంకా మైదా పిండితో చేసిన ఆహార పదార్థాలు, బోండాలు, నెక్స్ట్ వచ్చేసి మనకి నూడిల్స్, మైదా రిలేటెడ్ ఫుడ్స్ తినకూడదు. నెక్స్ట్ వచ్చేసి బేకరీ ఐటమ్స్, కుకీస్, పఫ్స్ ఇలాంటివి కూడా అవాయిడ్ చేస్తే బెస్ట్ లివర్ ఆరోగ్యంగా ఉండాలనుకుంటే. నెక్స్ట్ వచ్చేసి మనకి junk foods, French fries, pizza, burger వీటన్నిటిని కూడా అవాయిడ్ చేస్తే బెస్ట్. సాల్ట్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్, చిప్స్, సాల్ట్ ఏ ఫుడ్లో సాల్ట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందో అలాంటి ఫుడ్స్ అన్నీ కూడా అవాయిడ్ చేస్తే బెస్ట్. రెడ్ మీట్ కూడా, ఇందులో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, డైజెస్ట్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది, లివర్ పైన స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని కూడా లిమిట్గా తీసుకుంటే బెస్ట్. నెక్స్ట్ వచ్చేసి జంక్ ఫుడ్స్ ఈ మధ్య కాలంలో ఎక్కువగా తింటున్నారు కదా, దానివల్ల ఉబకాయం అంటే ఒబెసిటీ వస్తుంది. దానివల్ల కాలేయం పనితీరు తగ్గిపోతుంది, కాలేయం పనితీరు దెబ్బతింటుంది, లివర్ సిరోసిస్ అటాక్ అవుతుంది. లివర్ సిరోసిస్ అటాక్ అవ్వడం వల్ల కాలేయ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో జంక్ ఫుడ్స్ తినకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.